దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి ఈరోజు దివ్యమైన మాటను మనం నేర్చుకుందాం. సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథం 26వ అధ్యాయము 25వ వచనంలో ఉన్న చక్కని మాట మనం చూద్దాం. అందుకు సౌలు, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. మంచిది. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుబడిన లేఖన భాగంలో భక్తుడైన దావీదుతో రాజైన సౌలు మాట్లాడుతూ వచ్చిన చక్కని మాట ఏంటి అంటే, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక అంటాడు. దానిని గురించి ఒక మాట నేనేమని చెప్పదలంచానంటే, సౌలు అన్నట్లుగా నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని అన్నాడు. దేవుని బిడ్డలారా, ఘనకార్యములు అంటే మంచి కార్యములు తలపెట్టి పూనుకొని విజయాన్ని సాధించుదువుగాక అని అంటాడు. సౌలు అనకముందే దావీదు ఎప్పుడు చూసినా ఘనకార్యాలే తలపెట్టాడు, పూనుకున్నాడు, విజయాన్ని చూశాడు. బిడ్డలారా, గొలియాతును చంపమని సౌలు చెప్పలా, దావీదు తలంపు కలిగాడు, ఆశ కలిగాడు గొలియాతును చంపాలని. ఇదిగో గొలియాతు, యెహోవా పేరిట నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను అన్నాడు. గొలియాతును హతమార్చాడు. అక్కడ ప్రజలందరూ కూడా రాజైన సౌలుకు వేల కొలది జయము, దావీదునకు 10,000 కొలది జయము అని మంచి పేరు, ఆయన విజయాన్ని సాధించుకున్నాడు. ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, ఘనకార్యములు అంటే మంచి కార్యములు, ఘనత తెచ్చుకునేవాడిగా ఉన్నాడు. అయితే ఈ సందర్భాన్ని మనం ప్రక్కన పెట్టి ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఘనమైన కార్యాలు చేబూనుకొని నీవు విజయము పొందడానికి విజయం సాధించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన. దావీదు గారు విజయాలు సాధించడానికి కారణం ఏంటి? ప్రార్థన చేసేవాడు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, అసలు కొన్నిసార్లు యుద్ధానికి వెళ్ళాలన్నా కూడా దేవుని దగ్గర విచారించేవాడు. ప్రార్థన చేసాయా, ఆ యుద్ధానికి నేను వెళ్ళాలా వద్దా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు చెప్తే దావీదు వెళ్ళాడు. అలాగూ దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తే, మొరపెడితే, దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్పింది చేయాలి మనం. కాబట్టి ప్రార్థనా పరులమై ఉండాలి, భక్తి పరులమై ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలి తెలుసా? ఆషామాషాగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, మనం దేవుని పిల్లలము గనుక ప్రతి పనికి నీ కూడా ఎలా ఉండాలి తెలుసా? ప్రార్థనాపూర్వకంగా పూనుకుంటే, ప్రార్థనాపూర్వకంగా తలపెడితే. నేను అంటున్నాను, ప్రపంచ భక్తుడైనటువంటి విలియం కేరీ గారు ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి వచ్చి సువార్త చెప్పాలని బైబిల్ గ్రంథాన్ని తెలుగు భాషలో కావచ్చు, లేక చాలా భాషలలోనికి ఆయన తర్జుమా చేసి వ్రాసి ముద్రించి ఆయన ఎంత గొప్ప సేవ చేశాడో తెలుసా? అందుకే ఆయన అన్న ఒక చక్కని మాట ఏంటో తెలుసా? దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టమన్నాడు, గొప్ప కార్యాలు ఆశించమన్నాడు. గనుక గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు విలియం కేరీ తలపెట్టాడు, పూనుకున్నాడు. అది దేవుని చేత విజయాన్ని సాధిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా అలాగూ ఘనమైన కార్యాలు, దేవునికి మహిమ తెచ్చే కార్యాలు తలపెట్టి పూనుకొని విజయాన్ని సాధించుదుము గాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ప్రతి వారి జీవితంలో ఘనమైన కార్యాలు పూనుకొని విజయాన్ని సాధించుదురుగాక. తండ్రి, మీకు వందనాలు. సమయంలో మరి ప్రత్యేకించి సంఘములో అనేక మంది దేవా భయంకరమైనటువంటి జ్వరముల చేత, కీళ్ల నొప్పుల జ్వరాల చేత, రకరకాల వ్యాధి బాధల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టుదురుగాక. అయ్యా, మా సంఘంలోని గ్రామంలోని కాదు కానీ అనేక ప్రాంతాల్లో కూడా మా ప్రభా భయంకరమైనటువంటి ఈ జ్వరముల చేత నొప్పులతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యముతో నింపండి. దేవా, నీ వాక్యం వింటున్నప్పుడు బిడ్డలకు అయ్యా బైబిల్ రాయబడుతూ వచ్చింది కదా, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసినన్నారు. మీ వాక్యము చేత ప్రతి వారిని బాగు చేసి స్వస్థపరిచే మహిమను పొందుమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.